Dhee Jodi.
Okay, let's invite Pandu and Vidya.
Stop. Beat బాగుంది కానీ బాస్కి మాస్ అయితే బాగుంటుంది కదా. స్టాప్. మాస్ ఏంటి, క్లాస్ ఏంటమ్మా? బాస్కి ఏదైనా సూపరే, రెండు కలిపి కొట్టండి. ఏం boss?
Okay, let's do it.
One two three four.
ఏ సందే పొదాల తాండే దిందిమ్మదియ గుమ్మె గుమ్మెత్తు తాండే.
ఒళ్ళే వెడుకుతాండే విడదసదియ ఒళ్ళోకి లాగుతాండే.
హే సందే పొదాల తాండే దిందిమ్మదియ గుమ్మె గుమ్మెత్తు తాండే.
ఒళ్ళే వెడుకుతాండే విడదసదియ ఒళ్ళోకి లాగుతాండే.
ఏ వస్తావా వస్తావా చేను పక్కకొస్తావా?
ఇస్తవా ఇస్తవా చెరుకు ముక్కలిస్తవా?
ఏ చింతకొచ్చి జారుకోకే చింతామణి, చింతకొమ్మ చాటు కమ్మనైన ముద్దు నీ బెరమణి. ఏ ఒట్టే పెట్టేసి మాట తప్పుతాందే, నన్ను ఇట్ట ఊరించి వెంట తిప్పుతాందే.
పొద్దు పొద్దంట చెంప దుంపుతాండే, నన్ను ముద్దే పెట్టంటూ దుంప తెంపుతాండే.
అరే సందే పొదాల తాండే దిద్దిమ్మదియ గుమ్మె గుమ్మెత్తు తాండే.
మాస్టర్, పండు ఎక్కడ మాస్టర్?
పండుకి ఫీవర్ వచ్చిందిరా, అందుకే రాలేకపోయాడు.
అబ్బా జోకు, ఇప్పుడు నిజం చెప్పండి.
పోయినసారి ఆడు బాడీలోకి మైకేల్ జాక్సన్ వచ్చాడు, ఇప్పుడు ఎవరు వచ్చారో తెలిస్తే షాక్ అవుతారా. చూస్తావా?
చూసాను మాస్టర్.
పండు.
సతీ చూడు సతీ చూడు ఇనుములాంటి గుండె చూడు, లోడా సంగిలాగు చూడు, ఆగమాగ మురుకుడు చూడరా.
అందరు మంచిగున్నారా? నమస్తే ఫర్దీప్ కాకా.
Safety dude, go go L O L lol.
ఏయ్ నీ లొల్లి పాడుగాను కదా.
సతీ ఒక పాట పాడు సతీ.
రావోయి సందమామ మా వింత గాథ వినుమా, రావోయి సందమామ. సామంతము గల సతికి ధీమంతుడనగు పతినోయ్, సతిపతి పోరే బలమై సతమతమాయను బ్రతుకే.
సతీ ఆ రీమిక్స్.
రా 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 రావోయి సందమామ మా వింత గాథ వినుమా, రావోయి సందమామ. తన మతమేమో తనది, మన మతమసలే పడదోయ్, మనము మనదను మాటే అనని ఎదుట ననదోయ్.
సతీ ఒక మంచి వావ్ మూమెంట్ వేసుకో.
సత్తిడా.
రావోయి సందమామ మా వింత గాథ వినుమా, రావోయి సందమామ.
పండు, ఇంకా మనం మన సాంగ్లోకి వెళ్దామా?
Okay, let's do it.
One two three four.
Kummudu, let's do Kummudu.
ఏ సందే పొదాల తాండే దిందిమ్మ దియ్య గుమ్మె గుమ్మెత్తు తాండే. Hey! To the rhythm. Come on, come on. Keep rocking.
నూరోళ్ళ అందగాడ, నోరూరిపోయి నిన్ను చూడ మంచి కాడ. హే, నువ్వుంటే ఎక్కడ, నేనుంటూ అక్కడ, పెడతాను నా కన్నె కాలమీగడ.
ఏ సిరిమల్లె చెట్టు నీడ, నువ్వు వస్తానంటే కట్టిస్తా కనక మేడ. ఏ పెట్టేసి తలగడ చుట్టేసి ఎడపడ, తెల్లార్లు చేసేస్తా పూల రగడ.
అర్రే వస్తావా వస్తావా నువ్వు చేనుకొస్తావా?
ఏ ఇస్తావా ఇస్తావా నాకు చిమ్మిరుండలిస్తావా?
చిప్పిరుండలన్నీ తెచ్చి నోటికిచ్చిన అవ్వ చేదు అంటూ బయట వంక చూసే.
కుంటూ చెంగునా పిల్ల పక్కెయ్యమంటూ గిల్లుతాండే, నన్ను ఎల్లా కిల్లేసి రెక్క గుచ్చుతాండే.
ఏ పట్టే మంచాన్ని అటక దింపుతాందే, ఒక్క పట్టే పట్టే ఏమంటూ సంపుతాందే. ఏ సందే పొతాల తాండే, దిమ్మ తీయ గుమ్మె గుమ్మెత్తుతాండే.
వాము, వీడు మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోయాడా? మళ్ళీ బాడీలోకి ఎవరు వస్తారో ఏమో దేవుడా.
సందే పొతాల తాండే, దిందిమ్మ దియ్య గుమ్మె గుమ్మెత్తుతాండే.
సో సదా గారు.
జితు యాక్చువల్లీ జితు ఎప్పుడు క్లైమాక్స్ లో వస్తారు కదా, ఎంట్రీ ఇస్తారు, కానీ ఇప్పుడు స్టార్టింగ్ లోనే ఇచ్చి అదిరిపోయింది అబ్బిట్ అయితే జితు. నిజంగా విద్య ఆడినప్పుడు ఆ కట్టింగ్స్ అన్ని ఇంత షార్ప్ గా ఉంటాయి, మ్యూజిక్ అమ్మాయి ఆ స్ట్రోక్స్ నుంచి వచ్చినట్టు అనిపిస్తుంది, అంత పర్ఫెక్ట్ సింక్ లో ఉంటుంది విద్య. Very nice. అలాగే మూవ్మెంట్స్ మీరిద్దరు చేసేది ఒకటి నాకు బాగా నచ్చింది, మూన్ వాక్ విద్యని తీసుకుని మూన్ వాక్ చేసేది ఒకటి చాలా బాగా నచ్చింది. మీరు కానీ ఒక ట్విస్ట్ ఇచ్చారు, పండు వచ్చాడు. Look at the expressions and the way you carried that character. Yeah Pandu, you are an all rounder.
Thank you so much ma'am.
Very nice.
Thank you so much.
అన్ని composition, Jitu formations and all చాలా కొత్తగా అనిపించింది.
Thank you so much.
Jitu ఇలాగే చేస్తుండండి, because Vidya and Pandu can do wonders. So all the best.
Thank you thank you
Shekhar master.
Jitu మొత్తం సాంగ్ మొత్తం నువ్వే ఆడతావేమో అనుకున్నా, తర్వాత పండు వచ్చాడు.
master,
ఆ క్యారెక్టర్ చాలా బాగా చేసావు పండు. నాకు బాగా నచ్చింది ఏంటంటే నీస్ బ్యాక్ బెండ్ చేసి వేవ్ చేస్తా ముందుకు వస్తా టోమే డ్రాగ్ చేస్తా చూడు, ఎక్స్ట్రా ఆర్డినరీ. ఒక్కసారి చేయవు అది. అదొకటి లెగ్ ఒకటి లెగ్స్ క్రాస్ చేసి ఇలా డౌన్ చేశారు, చాలా బాగుంది పండు.
Thank you master.
నాకు ఆ రెండే వావ్ అనిపించింది, కానీ ఇంకా కావాలి జిత్తు, చాలా. Okay, all the best.
Thank you thank you master.
Jani master.
Pandu చాలా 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 సూపర్ గా చేశావు.
master Thank you so much.
Total గా బెండ్ అయ్యి టోస్ మీద డ్రాగ్ చేయడం అంటే అది మామూలు మాట కాదు. చెప్తారు కదా సాంగ్ మొత్తానికి అన్ని ఉండాల్సిన అవసరం లేదు, ఒక్కటి ఉంటే చాలని చెప్పి, ఆ ఒక్కటి అదే.
Thank you master.
Cross చేసి పడింది అయితే అసలు హైలైట్ అది.
Thank you master.
Timing perfect చేస్తున్నారండి మీరు మొత్తం. మీరిద్దరు ఇలాగే ఇంకా బాగా కష్టపడి మంచి మంచి పర్ఫార్మెన్స్ తో ముందుకెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. And next Jitu choreography super రా. లే నిజంగా ఈ రోజు నాకు చాలా గర్వం ఉంది, ఫస్ట్ టైం నా శిష్యుడు అని గర్వపడుతున్నాను రా.
Thank you thank you.
ఖచ్చితంగా పెద్ద మాస్టర్ అవుతారా.
Thank you sir, thank you sir, thank you so much.
All the best. బాగుంది, good.
Thank you, all the best guys, thank you. ఆ నీస్ మీద ఆ మూమెంట్ నువ్వేనా నేర్పించింది?
ప్రదీప్, నేను అనుకున్నాను మీరు చెప్పేశారు.
A step?
Will see two movement, moon walk carrying Pandu and అది ఒకటి.
రెడీ.
ఏ ఒట్టే మాట తప్పుతాందే, నన్ను ఇట్ట ఊరించి వెంట తిప్పుతాందే.
ఓకే నెక్స్ట్
నీస్ మీద ఉండి అమ్మాయిలా చేయి పట్టుకుంటే వెయిట్ చేసుకుంటే వెళ్ళావు కదా, ఇందాక చూపించావు అదేగా. రెడీ.
సుధీర్, మామూలుగా చేయలా.
వాళ్ళు ప్రాక్టీస్ చేసి అంత బాగా చేస్తుంటే నువ్వు ప్రాక్టీస్ లేకుండా అంత బాగా చేసావు. Hats off Subbu.
Hats off.
నిజంగా నిద్రపోతుంటే ఎవడో ఫినిష్ పెట్టి గుచ్చుతుంది. ఇప్పుడు మూడోది. ఏ భయ్యా భయ్యా ఇదే ఇలా తీసి ఇలా అన్నవే
ఏ పట్టే మంచాన్ని అటక దింపుతాందే, పట్టే పట్టే ముద్దు పెట్టుతాందే.
అంతే అయిపోయింది.